జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాలో కొంతమంది అయితే సరిహద్దు దాటి జమ్మూ కాశ్మీర్లోకి ప్రవేశించాలని చూశారు. అయితే మన BSF సైన్యం అయితే అడ్డుకొని వారిని అక్కడికక్కడే కాల్చి పడేసింది. అక్కడ 7గురు మృతి చెందారు. 7గురు కూడా ఉగ్రవాదులని తేలింది. అంతేకాకుండా అక్కడ ధన్బార్లో ఉన్నటువంటి పోస్టులను కూడా మన దళాలు అయితే ధ్వంసం చేసి పడేశాయి. మొత్తం మీద 7గురు ఉగ్రవాదులు అయితే కశ్మీర్లోకి చొరబడి మళ్ళీ అల్లుకొల్లాలం సృష్టించాలని ప్రయత్నం చేశారు. ఈ 7గురే కాదు, ఇంకా చాలా మంది అయితే చొరబాట్లకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మొత్తం అన్ని 3 రాష్ట్రాల్లో ఉన్నటువంటి సరిహద్దు మొత్తం క్లోజ్ చేశారు. ఎవరికి కనిపించినా సరే కాల్చి పడేయమని మన త్రివిధ దళాలకైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఎటువంటి పర్మిషన్ లేకుండా కాల్చి పడేయమని చెప్పింది. ఎందుకంటే మన వాళ్ళు నిన్న 16 మంది అయితే సామాన్య పౌరులు చనిపోయారు. ఈ పౌరులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా చాలా మంది ప్రజలు అయితే తరలించడం జరిగింది సురక్షిత ప్రాంతాలకి. అలాగే కొంతమందిని బంకర్లలో ఏర్పాటు చేశారు. ఒక్కొక్క బంకర్లో 50 నుంచి 60 మందిని అయితే దాయడం జరిగింది. వారికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా అన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేసి ఇప్పుడు మొత్తం అన్ని సరిహద్దు మొత్తం అయితే క్లోజ్ చేసి పడేశారు. ఎవరికి కనిపించిన కాల్చి పడేస్తున్నారు. అందుకే ఇప్పుడు 7గురు ఉగ్రవాదులు అయితే హతమైపోయారు అక్కడ.